కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. IT అధికారులే బిత్తరపోయేంత డబ్బు, అది ఎవరిది, ఏంటి, ఎంత అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా మరి ఎవరెవరైతే అవినీతి సొమ్ములు సొంతం చేసుకుంటున్నారో ప్రధానంగా గత 5 ఏళ్లలో వారిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే IT అధికారులు ఎవరిపైన రైడ్స్ చేశారో తెలుసా? లలిత బ్రాండ్ రైస్. మీరు మామూలుగా రైస్ మనకి దుకాణాల్లో దొరుకుతూ ఉంటుంది లలిత బ్రాండ్ అని చెప్పేసి. ఆ లలిత బ్రాండ్ రైస్ వాళ్ళ ఇంటిపైన IT దాడులు ఇవాళ కాదు, నిన్న కాదండి, గత 4 రోజుల క్రితం తెల్లవారుజామున 5 గంటలకు మొదలైన రైడ్స్ ఇప్పటికే కొనసాగుతున్నాయంటే ఇక అక్కడ ఎంత నిధులు దాక్కొని ఉన్నాయో మీరే ఆలోచించండి. ఒకటి కాదు, రెండు కాదండి, కొన్ని వందల కోట్లు. ఆ వందల కోట్లు కూడా మొత్తం క్యాష్ రూపాయనే. ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా జరిగినాయి ఏంటి, అసలు మామూలు విషయాలు కాదండి. దీని వెనకాల ఎవరెవరున్నారు ఏంటి అని కనుక చూస్తే ఇదంతా కూడా వాళ్ళు కొన్ని వందల కోట్ల సంపాదన ఎప్పుడో తెలుసా? గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో. సో గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో వందల కోట్లు సంపాదించారు అంటే వ్యాపారం బాగా నడిచిందనా, లేకపోతే అక్రమాలు బాగా జరిగాయనా, ఏమై ఉంటుంది? ఖచ్చితంగా అది అక్రమ లేకపోతే సక్రమంగా వ్యాపారం జరిగిందా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఏదైతే ఈ లలిత బ్రాండ్ రైస్కి సంబంధించిన దానిపైన IT దాడులు నిర్వహించారో ఈ దాడుల్లో సామాన్యమైన విషయాలు లేవు. ఎందుకంటే ఇక్కడ కనుక చూస్తే మీరు లాస్ట్ 2 సంవత్సరాల్లోనే 300 కోట్ల వరకు కూడా వీళ్ళు ఆ యొక్క డబ్బుని, లిక్విడ్ క్యాష్ని విత్డ్రా చేయటం కావచ్చు, దాన్ని తరలించడం కావచ్చు, ఇదంతా కూడా జరిగింది. హైయెస్ట్ మనీ విత్డ్రాల్ జరిగింది వీళ్ళేనంట. పైగా వీళ్ళు ట్యాక్సులు కూడా పే చేయకుండా చేసింది ఏంటో తెలుసా? చెప్తాను అది కూడా. 100 కోట్ల రూపాయలేమో ఎన్నికలకు ముందు డ్రా చేశారట. 100 కోట్ల రూపాయలు ఎవరికి ఇటనే చేశారు? ఎన్నికలకి ఏమన్నా సరే ఎవరికైనా సర్దుబాటు చేయడానికి ఇచ్చారా ఏంటి? అట్లాగే వీళ్ళు ప్రధానంగా ఏది ఆ యొక్క సంస్థకు సంబంధించిన మెట్టే శ్రీనివాస్ ప్రసాద్ వీళ్ళకి సంబంధించిన వ్యవహారం అన్నట్టు ఇదంతా కూడా. ఆ డబ్బు అంతా కూడా ఏ విధంగా చేశారో తెలుసా? ఎక్కడా ఎవరికి అనుమానం రాకుండా పొలాలు కొనేశారు, కొన్ని వందల ఎకరాలు. ఎక్కడెక్కడ ఎంతెంత కొన్నారో కూడా అర్థం కాకుండా. సో కడపలోనే ఒక 40 ఎకరాలు, అలాగే విజయనగరం నుంచి విశాఖపట్నానికి మధ్యలో ఒక 80 ఎకరాల పైన, అట్లాగే హైదరాబాద్లో కొంత స్థలాలు కొన్నారు, రంగంపేట అనే ప్రాంతంలో 100 ఎకరాలు కొన్నారు. ఇలా వందల వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ సొమ్ము ఎక్కడిది? పోనీ నిజంగానే వ్యాపారంలో సంపాదించి వైట్ మనీ అంటారా? అప్పుడు ఈ విధంగా IT దాడులు జరిగినప్పుడు కంగారు పడవలసిన అవసరం ఉండదు కదా.
మరి ఇక్కడ ఆ విధంగా క్యాష్ రూపంలోనే వాళ్ళు ఎక్కడికక్కడ చెల్లించారంట. మీరు కనుక గమనిస్తే మనం సాధారణంగా ఒక ఇల్లు కొనాలన్నా ఒక పొలం కొనాలన్నా ఎలా ఉంటుందంటే ప్రభుత్వ రేట్ ఒకటి ఉంటుంది, ప్రైవేట్ కాస్ట్ ఇంకోటి ఉంటుంది. సో ప్రభుత్వ రేట్ ఏమో చెల్లించేసి మిగిలిన కాస్ట్ ఏమో లిక్విడ్ క్యాష్ ఇచ్చేసేసారు. సో అంటే ఇక్కడ ట్యాక్స్ పడేది ఆ ప్రభుత్వ కాస్ట్ ఏదైతే ఉందో దాని వరకు మాత్రమే. వీళ్ళు రిమైనింగ్ ట్రాన్సాక్షన్స్ ఎన్ని జరిపినా అది అఫీషియల్గా కనపడదుగా. సో అట్లా జరిగింది. సో ఇదంతా కూడా బయటపడింది. సుమారుగా 500 ఎకరాలు కొన్నారంట 5 ఏళ్లలోనే. చూడండి మరి ఎంత ఆదాయం ఉంది. అసలు ధాన్యాన్ని పండించే రైతు ఏం చేస్తున్నాడు? సరైన వర్షాలు పడక, నీరు అందుబాటులో లేక ఇంకొన్నిసార్లు అయితే దురదృష్టకరంగా బలవన్మరణానికి పాల్పడుతున్నారు. సో పండించే రైతేమో ఆ విధంగా ఉంటే ఈ దళారీలు మాత్రం వందల వేల కోట్లు దోచేసుకుంటూ ఉన్నారు. సో లలిత బ్రాండ్ రైస్ మీరు టీవీలో కూడా యాడ్లు వస్తూ ఉంటే మీరు గమనించే ఉంటారు. సో అటువంటి రైస్ వాళ్ళ వెనకాల వీళ్ళు అంత ట్యాక్సులు ఎగ్గొట్టేసి ఈ విధంగా చేశారంటే ఇంతకంటే మరి పరాకాష్ట ఏముంటుంది? ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అసలు గత 5 ఏళ్లలో వాళ్ళు చేయడానికి గల కారణం ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళ మద్దతు లేకపోతే ఎవరైనా సరే ఇట్లాంటి అక్రమాలు చేయడానికి సాహసిస్తారా? సో ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. ఏదైతే అగర్వాల్, విజయ్ అగర్వాల్, అతను రైస్ బిజినెస్ చేస్తారు కదా, ఆయన సోదరుడు వినయ్ అగర్వాల్ మొన్న స్టెల్లా షిప్కు సంబంధించిన దాంట్లో ఆయన పేరు వచ్చిందిగా. సో అట్లాగే విజయ్ అగర్వాల్, మరొక రైస్ ఏజెంటు జయబాబు. సో వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని వీళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్స్ తీసుకున్నప్పుడే అసలు ఏంటి అంటే ఈ విజయ్ అగర్వాల్ ఏమో లలిత బ్రాండ్ రైస్ వాళ్ళకి టైఅప్ అట. సో ఈ విజయ్ అగర్వాల్ ఎవరు తెలుసు కదా, కాకినాడ పోర్టుకు సంబంధించి, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చాలా దగ్గరగా ఉండే మనుషులు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి దగ్గరగా ఉంటున్నారంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా ఉంటారు. అందుగురించే ప్రభుత్వ అండదండలతో ఈ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడినట్లుగా అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు సుమారుగా ఎంత ట్యాక్స్ ఎగ్గొట్టారో తెలుసా? 80% వరకు వీళ్ళు ట్యాక్స్ ఎగవేత చేశారు. సో ఇక్కడ ఏదైతే వీళ్ళు ఈ యొక్క లలిత బ్రాండ్స్కి సంబంధించి మెట్టే శ్రీనివాసు, ప్రసాద్ వీళ్ళు మరి ఆ విధంగా డబ్బుని పోగేయటం కావచ్చు, మరి ఒక పార్టీకి మద్దతు తెలపడం కావచ్చు. ఇప్పుడు వ్యాపారాలు ఎలా ఉన్నాయంటే ఏదైతే కాకినాడ పోర్టులో మనం ఎక్కడ ఏ చిన్న గోడౌన్ పట్టుకున్నా ఏ వ్యక్తిని కదిలించినా కానీ వందల కోట్లు బయటకు వస్తున్నాయి, వందల కోట్లు. సో ఇదంతా కూడా అవినీతి అక్రమంగా సంపాదించిందే అని చెప్పేసి అయితే మాత్రం అనుమానం కలుగుతూ ఉంటుంది. సో మరి ఇప్పుడు 4 రోజులుగా వాళ్ళు ఇక్కడ IT వాళ్ళు దాడులు చేస్తే ఇప్పటిదాకా కూడా అది అవ్వకుండా ఉంది అంటే ఇంక ఎట్లాంటి అంశాలు ఉన్నాయి లోతుగా వెళ్తే అనేది ఆలోచించవలసిన అంశం. సో ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఇప్పుడు అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆయన హయాంలోనే కదా, ఆయన కనుసన్నలోనే కదా ఏదైనా సరే పడవల్లో రేషన్ బియ్యం అనేది తరలించకపోతున్నారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చింది. ఆ ఆరోపణల తర్వాత ఇంకా వాస్తవాలు బయటకు వస్తూనే ఉన్నాయి, రోజుకోటి రోజుకోటి రోజుకోటి. అఫ్కోర్స్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయలేరు, ఆధారాలు ఏమి లేవు, నేనేం చేయలేదు అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా తెరపైకి వస్తూ ఉండడంతో మరి అప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు? ప్రధానంగా పేదలకు ఇచ్చే బియ్యం జగన్మోహన్ రెడ్డి గారు మేము పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి? పేదలకి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధం. ఆ యుద్ధం ఏంటి? ఈ విధంగా పేదలకు చెందవలసిన బియ్యాన్ని తీసుకొచ్చేసి ఎవరో రైస్ మిల్ అసోసియేషన్ వాళ్ళ సంస్థకి ఇచ్చేసి వాళ్ళు దాన్ని రిఫైన్ చేసేసుకొని కేజీ వాళ్ళు 70 రూపాయలకు అమ్ముకుంటారు. వాళ్ళు కొనేది ఎంత? 5 రూపాయలు. సరే, ప్రాసెసింగ్ ఫీజు అది ఇది మొత్తం ట్రాన్స్పోర్ట్ మొత్తం లెక్కేసుకుంటే కేజీ 10 రూపాయలకి. అట్లాగే దీని ప్రాసెసింగ్ ట్రాన్స్పోర్ట్ అది ఇది లెక్కేసుకుంటే కేజీకి ఇంకొక 10 రూపాయలు అదనంగా వేసుకోండి. సో అంటే 20 రూపాయలకి వాళ్ళు కేజీ బియ్యం వచ్చేలాగా చూస్తున్నారు. దాన్ని 70 రూపాయలు, కేజీకి 50 రూపాయలు అమ్ముతున్నారు. అప్పుడు ఏమైద్ది? ఇట్లా లాట్లు లాట్లు సొమ్ము రాక బ్లాక్లో ఏమైద్ది? అలా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ప్రధానంగా మనం గమనించవలసిన అంశం ఏంటి? ఈ రేషన్ బియ్యం చుట్టూనే అవినీతికి సంబంధించిన వ్యవహారం ఒకటి కాదు, రెండు కాదు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, తోడే కొందికి వస్తానే ఉన్నట్టు ఏదో ఇంకుడు గుంటలో తవ్వే కొంది నీళ్ళు వస్తాయి చూసారా, ఆ టైపులో ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎట్లాగుంది అంటే ఈ అవినీతి కొండను తవ్వే కొందికి ఆ యొక్క పాములన్నీ కూడా బయటకు వస్తూనే ఉన్నాయి, ఉదాన్ తర్వాత ఒకటి, ఉదాన్ తర్వాత ఒకటి, ఉదాన్ తర్వాత ఒకటి. మరి IT అధికారులు బిత్తరపోయేంత డబ్బు ఉంది అంటే ఇక చూడండి ఏ రకం జరిగింది. ఇదే నేను చెప్పాను కదా చిన్న క్యాలిక్యులేషను, కేజీకి 50 రూపాయలు చొప్పున అని చెప్పేసి. మరి ఎన్ని కింటాళ్ళు ఎన్ని టన్నులు వేసుకెళ్ళారు? మరి ఇదే లలితా బ్రాండ్ రైస్ తీసుకొచ్చి మరలా మార్కెట్లో ఏ రకంగా అమ్ముతున్నారంటే తీసుకొచ్చి అవే మన దగ్గర తీసుకున్న బియ్యం, అంటే పేద ప్రజల దగ్గర తీసుకున్న బియ్యమే. సో అదే ఎలా ఉంటుంది అంటే పేద ప్రజలకు చెందవలసిన బియ్యం వాళ్ళ దగ్గరే ఒక 10 రూపాయలకు 8 రూపాయలకు, 10 రూపాయలు అంటే నేను హైయెస్ట్ రేట్ చెప్పా, 8 రూపాయలకు కొనేస్తారు. ఇక అక్కడ నుంచి వీళ్ళు ప్రాసెసింగ్ చేసుకుని అది చేసుకుని ఇది చేసుకుని ఈ విధంగా కేజీకి ఇంత ఇంత లాభాలు గడిస్తూ ఉంటే ఇక ప్రభుత్వం ఏదైతే పేదలకు 3 పూటల తిండి ఉండాలి అనే ఉద్దేశం మీద ఈ రేషన్ బియ్యాన్ని సరఫరా చేస్తుందో వాటికే తూట్లు పొడిస్తే ఇక చివరికి ఏం చేయాలి? అఫ్కోర్స్ ప్రజల ఇష్టం లేకుండా ఆ విధంగా జరుగుతుందంటారా? ఇది ప్రజల్లో కూడా తప్పు ఉంది. మరి ఆ బియ్యం తినలేని వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఎందుకు ఇంకా? సో ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క సమాజంలో ఎట్లా ఉంటుంది అంటే తప్పులు ప్రతి ఒక్క చోట ఉంటున్నాయి. వీళ్ళ తప్పు అంటే వీళ్ళ సైడు తప్పు ఉంటుంది, ప్రజల్లో తప్పు లేకుండా నాయకుల్లోనే కేవలం ఎందుకుంటే తప్పు? ఇప్పుడు అంతెందుకు ఎన్నికల్లో డబ్బులు పంచుతున్నారు, నువ్వు తీసుకోకుండా సిన్సియర్గా ఉండు, మిగతా వాళ్ళ సంగతి అనవసరం. అలా ఉంటే అప్పుడు వాళ్ళైనా సరే సైలెంట్గా ఉంటారు. అలా ఉండదు, మీరు తీసుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దోచేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి. రోజు రోజుకి రోజు రోజుకి ఏంటి అంటే ఈ అవినీతి తిమింగలాలు అనేవి బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో భవిష్యత్తులో రాష్ట్రం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి. అది ఆర్థికంగా కావచ్చు, అనేక రకాలుగా కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో దూసుకుపోవాలి అంటే వీటన్నిటిని అరికట్టవలసిన బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టరు, అలాగే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ కాకినాడ పోర్టు పైన కాన్సన్ట్రేట్ చేయడం కావచ్చు. దాని తర్వాత తాజాగా చూస్తే వైజాగ్లో కూడా ఎన్నో లక్షల బియ్యం దొరికే బస్తాలు. దాని వెనకాల ఏముంది, అందరు కాకినాడ పోర్టు మీద కాన్సన్ట్రేట్ చేశారు కదా, ఈలోపు వైజాగ్ని అడ్డాగా మార్చేసుకుంది. అట్లా ఉంటుంది అనమాట. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఏదైతే లలిత బ్రాండ్ రైస్ వాళ్ళకి సంబంధించిన వ్యవహారంలో IT రైడ్లు జరిగి చివరికి మగధన పడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా IT అధికారులే బిత్తరపోయేంత డబ్బులు ఎవరి దగ్గర అంటే లలిత బ్రాండ్ రైస్ దగ్గర దొరికినాయి. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.